तिरंगे की बुलंदी को झुका सकता नहीं कोई, अमान अल्लाह हमें दुश्मन मिटा सकता नहीं कोई, जहाँ पे पाँव रख दे हम हटा सकता नहीं कोई, हमारे आगे सर अपना उठा सकता नहीं कोई।
ఈరోజు మనం నిజంగా చాలా అదృష్టవంతులు అని చెప్పాలి, ఇలాంటి గొప్ప వాళ్ళని ఆహ్వానించగలిగాం మన దేవస్థానానికి. అలాగే ఈ ఈ దేవస్థానం మన అందరి సభ్యులందరూ కూడా మనం చాలా అదృష్టంగా భావిస్తున్నాము. మన ఫరూక్ షుబ్లీ గారు మీకు అందరికీ బాగా తెలిసి ఉంటుంది. ఆయన ఎక్కడ ఈ కులం లేదు, మతం లేదు, జాతి లేదు, ఏ వర్గాన్ని చూడరు. అతని కళ్ళకు కనిపించేది ఒక పేదరికం, వెనకబడ్డ తరగతిని మాత్రమే గమనిస్తారు. అలాంటి వాళ్ళకి అభ్యున్నతికి వాళ్ళకి తనకు తోచిన సహాయం చేయడానికి ఏ మాత్రం వెనకాడరు. తన శక్తివంతంగా ఇంకా కుదరకపోతే గవర్నమెంట్ తరఫున కూడా చాలా చాలా ఆ, సేవలు చేస్తున్నారు. అలాంటి వాడిని సన్మానించుకోవడం ఈ రోజు మన దేవస్థానానికి ఆహ్వానించడం నిజంగా మన అదృష్టంగా భావిస్తున్నాం. ఆ, చాలా చాలా కృతజ్ఞతలు సార్, మీరు మా దేవస్థానానికి వచ్చి మా అందరినీ ఇలా సంతోషపరిచారు. నిజంగా ఈ అన్నదాన కార్యక్రమం జరిపిస్తున్నాం ఇక్కడ. అలాగే మన స్వామి సుబ్బారెడ్డి స్వామి గారి గురించి నేను చెప్పేది ఏం లేదు, మీ అందరి దగ్గర నేను తెలుసుకున్నాను ఆయన గురించి. ఎంతో మంది అనాథలకి, ఎంతో మంది పిల్లలు వదిలేసిన తల్లిదండ్రులు, తల్లిదండ్రులు వదిలేసిన పిల్లలు, ఇలాంటి వాళ్ళందరినీ తనకి సంబంధం లేదు, రక్త సంబంధం కాదు, ఏ సంబంధం లేదు, కానీ ప్రతి వాళ్ళని తన వాళ్ళుగా భావించి తన జీవితాన్ని మన గుడి కోసం మన కోసం అంకితం చేశారు. అలాంటి గొప్ప వ్యక్తి మన సుబ్బారెడ్డి గారు. ఆయనకు ఒక్కసారి ఈ సందర్భంగా భావిస్తున్నాను, ఆయనకి నమస్కరిస్తున్నాను. ఇంకా ఇలాంటి మంచి మంచి వాళ్ళని మన దగ్గర పిలిచి వాళ్ళకి సన్మానం చేయగలిచి ఇవంతా చేస్తామంటే ఈ కమిటీ మెంబర్స్ వాళ్ళ వల్ల కూడా మనకి మంచి జరుగుతున్నారు. వాళ్ళు కూడా అన్నిటికీ అవకాశం ఇచ్చి అందరు మన కమిటీ మెంబర్స్ ఇంకా ఇంకా మంచిదమ్మా తీసుకురండి, మనం చేద్దాం, మేము ఉన్నామని చెప్పి మనకి ఎంతో సహకరించారు. అలాంటి మన కమిటీ మెంబర్స్ కూడా ఒకసారి నమస్కారం తెలియజేస్తున్నాను.
ఆనం సుబ్బయ్య గారు, ఆనం సేనయ్య గారు, ఆనం సంగా సుబ్బయ్య గారు.
ఆంజనేయ గారు.
మీ అందరికి ఒక్కసారి మళ్ళీ ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్. మీ అందరు రావడం, మీ అందరి ద్వారా ఇంతమందికి ఈరోజు అన్నదానం జరిపించడం ఇంత మాకు ఎంతో సంతోషంగా ఉంది. మీరు చాలా దూరం ప్రయాణం చేసి వచ్చి మా అందరి కోసం ఇంత దూరం ప్రయాణించి వచ్చారు. మీ ఒక్కసారి మీ మాటల్లో మీ గురించి ఒకసారి తప్పకుండా.
నమస్కారం అండి. నా పేరు మొహమ్మద్ ఫారూక్ షుబ్లీ. ఒక చిన్న సంస్థ మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి అని చెప్పేసి పెట్టి, అదేవిధంగా మన సంస్థ ఏమిటంటే, నన్ను చూడంగానే మీరందరూ ఒక ముస్లిం అన్న సంగతి మీరందరికీ కూడాను నా ఆహార్యాన్ని చూస్తే మీకు ఇట్టే అర్థమైపోయింది. కానీ నేను మాట్లాడటం మొదలుపెట్టిన తర్వాత మీరు నన్ను ఒక ముస్లింగా కాకుండా నన్ను ఒక భారతీయుడిగా గుర్తిస్తారు. నన్ను ఒక భారతీయుడిగా గుర్తిస్తారు అని చెప్పడంలో ఏమాత్రం కూడా అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఈ దేశం యొక్క గొప్పతనం భిన్నత్వంలో ఏకత్వం, ఇదే దేశ ప్రగతికి మూల మంత్రం అన్న ఏదైతే సిద్ధాంతం ఉందో ఆ సిద్ధాంతాన్ని మేము మరియు మాతో పాటు ఉన్నటువంటి అందరూ ఎవరైతే మా కమిటీ సభ్యులు ఉన్నారో మనం అందరం కూడాను నరనరాన జీర్ణించుకొని ఈ రోజున భారతదేశంలో కులం లేదు, మతం లేదు, ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా మతం ఉంటే కనుక ఒక నాలుగు గోడల మధ్యలోనే, నేను ముస్లింగా ఉంటే కనుక నేను ఏం చేసినా కానీ నా నాలుగు గోడల మధ్యలో నేను ముస్లింగా నా యొక్క ఏదైతే ఆచార ఆహార వ్యవహారాలు ఉన్నాయో వాటిని నేను నా నాలుగు గోడల మధ్యలో వ్యవహరిస్తాను. కానీ నేను బయటకు వచ్చిన తర్వాత మీ అందరితో పాటు కలిసి నేను కూడాను ఒక భారతీయుడు. ఇది ఈ భారతదేశం యొక్క గొప్పతనం. ఇన్ని మతాలు, ఒక ప్రతి ముప్పై కిలోమీటర్లకి భాష యాస మారిపోయింది. ఇక్కడ ఒక విధంగా మాట్లాడతాము, కాస్త దూరం పోయిన తర్వాత ఇంకో వేరే విధంగా మాట్లాడ, ఇదే తెలుగు భాష కానీ ఈ భాషను వేరే వేరే యాసల్లో పలుకుతుంటాము. ఇక్కడ మనం తినే తిండి ఒక వేరే రకంగా ఉంటే కనుక కాస్త ఒక ముప్పై నలభై యాభై కిలోమీటర్ల దూరం పోయిన తర్వాత మా యొక్క ఆహార వ్యవహారాలు కూడాను పూర్తిగా మారిపోతాయి. కానీ అయినా కానీ మనం అందరం కూడాను భారతీయులం అంటే అందులోనే ఉంది భిన్నత్వంలో ఏకత్వం అన్న ఏదైతే ఈ దేశానికి మాత్రమే, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల్లో కల్లా ఈ దేశానికి ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే ఇదే అంత సంగతి మనం అందరం కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇందాక మీరందరూ గమనించుంటారు, నేను ఒక విషయం మీ అందరికి కూడా, ఎందుకంటే కొంతమందికి ఏమైనా ఇబ్బంది కలిగి ఉండవచ్చు, లేకపోతే మీ మనోభావాలు కానీ లేకపోతే ఏదైనా కానీ ఎక్కడైనా కానీ నేను మీకు ఇబ్బంది కలిగించినా, మరీ ముఖ్యంగా పెద్దలు స్వామివారు ఆయనకి కూడాను నా యొక్క క్షమాపణలు అర్పిస్తూ ముందుగా నా యొక్క ఒక చిన్న మాట నేను మీకు తెలియజేస్తాను. అదేమిటంటే రాజకీయ నాయకులు వారి యొక్క రాజకీయాల స్వలాభాల కోసము వారు తల మీద టోపీలు ధరిస్తారు. అదేవిధంగా ఎవరైతే ముస్లిమ్స్ రాజకీయ నాయకులు ఉన్నారో వారు కూడాను గుళ్ళకు వచ్చి బొట్లు పెట్టించుకొని లేకపోతే ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ఆచారం ఉంటుందో ఆ ఆచారాన్ని వివరిస్తారు. కానీ మొత్తం అయిపోయిన తర్వాత మాకు హిందువులకైతే కనుక పంగనామాలు పెడతారు, ముస్లింలకైతే కనుక మంచి కుర్చీ టోపీ ఒకటి ధరించి పెడతారు. కాబట్టి నేను ఏదైతే ఉన్నానో నేను అలాగే ఉంటాను. స్వామివారు ఎలాగైతే ఉన్నారో ఆయన అలాగే ఉండాలి. నేను ఆయన్ని గౌరవిస్తాను, ఆయన నన్ను గౌరవిస్తారు. ఇదే ఈ భారతదేశం నాకు నేర్పించింది. ఈ దొంగ పనులు, దొంగ మాటలు ఇవన్నీ కూడాను చేయాల్సినటువంటి అవసరం ఏమాత్రం లేదు. నేను మీ దగ్గరకు వచ్చాను, మీరు నన్ను ఆహ్వానించారు, ఇంత ప్రేమపూర్వకంగా మీరు అన్ని చాలా నాకు సంస్కృతం ఇంటర్ ఫస్ట్ ఇయర్లో సంస్కృతం కూడా చదువున్నాను నేను. కాబట్టి ఇందాక పంతులు గారు చదివినటువంటి ఏదైతే పద్యాలు ఉన్నాయో ఆయన నా యొక్క ఆరోగ్యం కోసం, నా యొక్క ఫ్యామిలీ కోసం, నా యొక్క రాజకీయ భవిష్యత్తు కోసం, అదేవిధంగా రాబోయే ఏదైతే కీడు ఉందో వాటన్నిటి నుంచి కూడాను దూరం జరగాలి అని చెప్పేసి ఆయన ప్రార్థన చేశారు. కాబట్టి ఎవరు ఏం చేసినా కానీ మనం ఈ సృష్టిని సృష్టించినటువంటి దేవుడు ఒక్కడే, అందులో మాత్రం ఎటువంటి సందేహం లేదు. మీరు ఒక విధంగా ఆచరిస్తున్నారు, నేను ఒక విధంగా ఆచరిస్తున్నాను, ఇంకో సోదరుడు ఇంకో విధంగా ఆచరిస్తున్నాను. నేనేమంటానంటే ఈ మతం మారటము లేకపోతే మతాల మధ్యలో చిచ్చులు తీసుకుని రావడం అనేది నిజంగా చాలా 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 దౌర్భాగ్యము. ఇటువంటి పనుల నుంచి మనం ఖచ్చితంగా దూరంగా ఉండాలి, వాటికి మనం ఖండం చేయాలి, అందులో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఈరోజు నన్ను ఇక్కడికి ఆహ్వానించి నన్ను ఇంత ఆ మర్యాదపూర్వకంగా ఈ అన్ని పూజలు కూడా అన్ని కూడా నిర్వహించి అన్నదానం కూడా నిర్వహిస్తున్నందుకు మనస్ఫూర్తిగా రాష్ట్రంలో ఉన్నటువంటి ముస్లిం సోదరులందరి తరపు నుంచి కూడాను మీరందరికీ కూడాను రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని హిందూ సోదరులందరికీ కూడాను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్రం యొక్క గొప్పతనం మరొకటి ఉందండి. ఈ మొత్తం దేశంలో మన దేశమే గొప్పతనం అంటే ఈ దేశంలో మన భారతదేశం భారతదేశంలో మన ఆంధ్ర రాష్ట్రం యొక్క గొప్పతనం ఇంకా ఎక్కువ.
ఏ ఇది ఒకటోగా.
ఆ గొప్పతనం ఏమిటంటే ఇక్కడ ఎన్ని శక్తులు ఎన్ని విధాలుగా కష్టపడినా కానీ ఇక్కడ మతాల మధ్యలో చిచ్చు అనేది తీసుకుని రాలేకపోయారు. ఎందుకంటే ఏదైతే మా యొక్క రూట్ లెవెల్స్ ఉన్నాయి, ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చాను, ఇది ఒక చిన్న గ్రామం, ఇటువంటి పలక ఏదైతే పలకరింపు ఉంటుందో అది నాటుకుపోయింది. కాబట్టి ఇక్కడ ఇటువంటి భిన్నాభిప్రాయాలు లేకపోతే భేషజాలు లేకపోతే ఏదైతే విద్వేష బీజాలు ఉన్నాయో అవి నాటే ప్రయత్నము ఇరు వర్గాల వారు ఎవరు చేసినా కానీ సఫలీకృతం కాలేదు. కాబట్టి ఇది మన ఆంధ్ర రాష్ట్రం యొక్క గొప్పతనం. అలాగే ఈ ఆంధ్ర రాష్ట్రానికి అల్హమ్దులిల్లా ఏదైతే రెండు రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తారీఖు నుంచి మహర్దశ పట్టిందని చెప్పి చెప్పడంలో కూడాను ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఈ రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండాలని చెప్పేసి, ఈ రాష్ట్రం దినదినాభివృద్ధి చెందాలని చెప్పేసి, ఈ రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి వైపుకు పయనించాలని చెప్పేసి ఏదైతే కలలు కని ఎంతో కష్టపడి ఈ రోజు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అన్ని మతాల వారి యొక్క ఎవరైతే మనం ఆరాధిస్తున్నటువంటి దేవుళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి యొక్క ఆశీస్సులు, శుభాశీస్సులు ఈ ప్రభుత్వంపై మెండుగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ మీరందరూ కూడా ప్రార్థన చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. జై హింద్.
నేను లోపల వాళ్ళకి కల్లా కనిపి చెప్పేసి అట్లా సంతానం ఇస్తూ ఈ ఆశ్రమాన్ని పదకొండు మంది కమిటీ మెంబర్లు ఉన్నాము. నేను ప్రెసిడెంట్గా నన్ను పెట్టుకున్నారు. ఆయన ఆయన సేనయ్య వైస్ ప్రెసిడెంట్, ఈయన గంగా సుబ్బయ్య, తర్వాత మధుసూదన్ రెడ్డి, ఇట్లా పదకొండు మంది ఉన్నారు. అందరూ ఇంకా మిగతా వాళ్ళు ఇంకా రాలేదు, మొత్తం దూర దూరంగా ఉన్నారు. ఈ కార్యక్రమానికి వస్తుంటే అయ్యగారు వచ్చారంటే మాకు చాలా ఆనందంగా ఉంది. ఆ భక్తులు అంటే చాలు, మాకు ఏ కులము రాజకీయము ఏ పార్టీ అనేది మాకేం లేదు. భక్తులు ఉన్నారంటే మాకు ఎంత, నాకు అన్నదానం చేయిస్తుంటాడు అక్కడ కనకదుర్గమ్మ అంటానే వెంటనే పిలిపించన్నా, పిలిపించేసి మా మా కమిటీ మెంబర్లు అబ్జెక్షన్ చేయరు. మాకు మాకు ఏ ఏ కులము ఏమి లేదు. ఒక భక్తులు అందరం అన్ని కులాలు మనం ఏర్పరచుకున్నాం, ఏర్పరచుకొని అభివృద్ధి అయినాం. అంతేగాని కులాలు ఎంత రక్తం ఎవరికి వేసిన రక్తం ఒకటే వస్తుంది, వేరేగా ఏం రాదు. రాయులు వేరే కులాలు ఏమీ లేదు. మనం పెట్టుకున్నాం పనులు జరిగేదానికి, అది ఎట్లా అభివృద్ధి అవుతా వస్తూ ఉంది. అంతేగాని మనం వేరే పెట్టుకొని మంచి మనసు లేకన్నా ఇన్ని పూజలు చేసినా ఇన్ని చేసినా వేస్ట్. ఈ కార్యక్రమానికి అయ్యగారు వచ్చింది చాలా సంతోషం. అయ్యగారికి అమ్మవారి యొక్క కనకమ్మ తల్లి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది, పార్వతీ పరమేశ్వర అనుగ్రహం ఉంటుంది. ఏమనుకుంటే ఆ పనులు.
అది ఫరూక్ గారికి సన్మానం చేయించమని కోరు కోరుకుంటున్నాను.
हमारे मुल्क में हिंदू मुसलमान साथ रहते हैं, यहाँ ईसाई के कांधों पे सिख के हाथ रहते हैं। हमारे मुल्क में हिंदू मुसलमान साथ रहते हैं, यहाँ ईसाई के कांधों पे सिख के हाथ रहते हैं। हमारी सरहदों पे नौजवान दिन रात रहते हैं, वो आपस की हिफाजत के लिए तैयार रहते हैं। मिटा देते हैं खुद को हिंद हमको जान से प्यारा है। ये हिंदुस्तान, हिंदुस्तान, हिंदुस्तान हमारा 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 है। हिंदुस्तान, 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 हिंदुस्तान,
సేమ్ అలాగే
हिंदुस्तान,
అది నేను ప్రతి సంవత్సరాలు ఈ వాళ్ళందరూ చూస్తున్నారా ఆ బొమ్మలు వచ్చి బలి
तिरंगे की बुलंदी को झुका सकता नहीं कोई, अमान अल्लाह में दुश्मन मिटा सकता नहीं कोई। जहाँ पे पाँव रख दे हम हटा सकता नहीं कोई, हमारे आगे सर अपना उठा सकता नहीं कोई। हजारों दुश्मनों का दुश्मनी में सर उतारा है। ये हिंदुस्तान, हिंदुस्तान, हिंदुस्तान हमारा है। ये हिंदुस्तान, हिंदुस्तान, हिंदुस्तान हमारा है। ये हिंदुस्तान, हिंदुस्तान, हिंदुस्तान हमारा है। ये हिंदुस्तान, हिंदुस्तान।